శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. ఉగాది శుభాకాంక్షలు kumbha rasi వారికి. kumbha rasi వారికి ఈ కొత్త సంవత్సరం నాడు చూసుకుంటే గ్రహస్థితులు ఎలాగున్నాయనే విషయానికి వెళ్తే, శనీశ్వరుడు నెత్తి మీద శనీశ్వరుడు కొంచెం పక్క జరిగాడు కాబట్టి కొంత ఊరటగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మే 15 తర్వాత బృహస్పతి మిథునంలోకి వెళ్ళి అక్కడి నుండి భాగ్య దృష్టితో kumbha rasi ని చూస్తున్నాడు కాబట్టి గురు అనుగ్రహం ఉంటుంది. దానివల్ల సత్ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. ఇక రాహు కుంభంలోకి ప్రవేశిస్తాడు కాబట్టి ఒక మ్యాజికల్ అంటే ఒక లక్ ఫేవరింగ్ చేస్తూ ఆర్థిక బలాన్ని పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి అది యోగంగా మనం చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ kumbha rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం, వ్యయము, రాజపూజ, అవమానం గురించి తెలుసుకోవాలి కాబట్టి అందులో భాగంగా ఆదాయం చూస్తే 8 భాగంలో కనబడితే వ్యయము 12 భాగంలో కనబడుతున్నాయి. అలాగే రాజపూజ్యం 7 భాగంలో కనబడితే అవమానం అనేది 5 భాగం కనబడుతున్నాయి. అద్భుతం, చాలా బాగుందని చెప్పచ్చు. kumbha rasi వారికి ఆదాయం 8 భాగములు అంటే 6 కంటే ఎక్కువ వచ్చిందంటే ఖచ్చితంగా ఆయన ఈ సంవత్సరం అంతా పుష్కలంగా ధనార్జన ఉంటుంది అని మనం ఒక లెక్కలోకి వచ్చేయచ్చు. ఖర్చు 14 పెట్టామా 12 పెట్టామా అదంతా ఏంటంటే మనం పూర్వాశ్రమంలో తీసుకొచ్చిన డబ్బులు ఖర్చు పెట్టచ్చు, బ్యాంకులో లోన్ తీసుకొచ్చి ఖర్చు పెట్టచ్చు. ఏదైనా మీ ఆదాయ విషయంలో మాత్రం నిలకడగా 8 భాగములు అంటే చాలా బాగుందని చెప్పచ్చు. సో ఇక్కడ వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళు రైతాంగానికి రియల్ ఎస్టేట్ కాకుండా పోల్ట్రీసు, హ్యాచరీస్, అలాగే ఫెర్టిలైజర్స్, కెమికల్స్, పెస్టిసైడ్స్, వ్యవసాయానికి అనుసంధానమైన వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా ఆర్థిక బలం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా పెరుగుతుంది. స్పెసిఫిక్గా జూన్ తర్వాత నుండి వచ్చే ఉగాది వరకు కూడా పుష్కలంగా పంట పాడి వంట అవుతుంది, యోగంలోకి వెళ్తారని చెప్పడానికి అవకాశం ఉంది. అలాగే విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు, విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు జూన్ తర్వాత విశేషంగా ప్రయత్నం చేసుకుంటే సంవత్సరం లోపల విదేశీయానం ఉంటుంది. అది యూకే అనుకోండి, లండన్ అనుకోండి, యూఎస్ అనుకోండి, ఎక్కడికైనప్పటికీ జర్మనీ అనుకో, కెనడా అనుకో, ఎక్కడ చదువుకోవడానికి వెళ్ళాలన్నా సంపూర్ణ అనుకూలత అయితే ఏర్పడుతుందని చెప్పచ్చు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు కూడా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. లక్ ఫేవరీ జరిగే అవకాశం బాగా కనబడుతుంది. అలాగే విదేశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు కూడా సంపూర్ణ ఫలితం వచ్చే అవకాశం అయితే బాగానే కనబడుతుంది. ఉద్యోగము, వృత్తి విదేశాలు వెళ్ళి చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఒక 20-25% పాజిటివ్గానే ఉంది. వీసా ప్రాసెసింగ్ చేసే వాళ్ళకి కూడా మనకు జూన్ తర్వాత అనుకూలమైన వాతావరణం అయితే కనబడుతుంది. కొన్ని పర్మనెంట్ సెటిల్మెంట్స్ అయ్యే అవకాశాలు బాగా కనబడుతాయి.
ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు 20% పాజిటివ్గానే కనబడతాయి సంవత్సరం అంతా. ఇక వ్యాపారంతో పాటు స్వయం ఉపాధి కల్పనతో చేసే వ్యాపారాలు బోల్డన్ ఉన్నాయి కాబట్టి అందులో కూడా ఒక 20 నుండి 30% లాభాలు. అంటే మీడియా రంగం అనుకోండి, అలాగే ఫుడ్ ఇండస్ట్రీ అనుకోండి, ఫార్మా ఇండస్ట్రీకి సంబంధించిన అనుకోండి, అలాగే తీసుకుంటే యూట్యూబ్ అనుకోండి, డిజిటల్ మార్కెటింగ్ అనుకోండి, ఏ మార్కెటింగ్ చేసినా క్లౌడ్ కిచెన్ పెట్టుకోండి, ఏది పెట్టినా కూడా అందులో ఒక 20-30% లాభదాయకంగా జరుగుతుంది తప్ప నష్టం అనేది జరగదు. వచ్చిన లాభం లాభంగా ఉంటుంది కానీ ఖర్చు విపరీతంగా శుభకార్యం కోసం ఖర్చు పెడతారు. గురుబలం వస్తుంది కాబట్టి జూన్ తర్వాత శుభకార్యం కోసం 14 భాగంలో ఖర్చు పెడతారు, మీ ఆదాయం 8 ఉన్నప్పటికీ కూడా. సో ఆదాయం ఎక్కడ తగ్గేటట్టుగైతే మీ జాతకంలో ఈ సంవత్సరంలో లేదు అని చెప్పచ్చు. ఇంకా ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాల్లో కొంత అనుకూలత కనబడుతుంది. కాంట్రాక్ట్ వర్క్స్ ఎవరైతే ప్రభుత్వం దగ్గర చేస్తున్నారో వాళ్ళు కొంతమందికి పర్మనెంట్ జాబ్ వచ్చే అవకాశం ఆగస్ట్ సెప్టెంబర్లో కనబడే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగం కాంట్రాక్ట్స్ మాట్లాడుకున్నాం ఇప్పుడు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అనుకూలమైన వాతావరణం కనబడుతోంది. అలాగే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కూడా ఒక 10 పైసల లాభమే తప్ప నష్టం జరిగే అవకాశం ఉంది. కొన్ని వ్యవహారాలు అవుట్ ఆఫ్ కోర్టు సెటిల్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ల్యాండ్ పేపర్స్ వాటిలో ఉన్న అగ్రిమెంట్స్ తేడా వచ్చిందని మళ్ళీ కరెక్షన్ చేసి మీకు మళ్ళీ కాంట్రాక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం చేస్తున్న వర్క్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కిందటి సంవత్సరం నెత్తిమి శనీశ్వరుడు నుండి పెట్టిన ఇబ్బందులు అన్నింటి నుండి కూడా తొలగిపోయి ఒక 10% యోగంలో వెళ్ళే అవకాశం అయితే ఈ సంవత్సరం సంపూర్ణంగా ఉంది చెప్పచ్చు మాట. అలాగే కోర్టు వివాదాలన్నీ చిక్కుముళ్ళన్నీ వదులుతాయి, అవుట్ ఆఫ్ కోర్టు సెటిల్మెంట్స్ కొన్ని అవుతాయి. పెళ్లి సంబంధాలు శుభకార్యాలు అన్నిటికీ కూడా జూన్ తర్వాత నుండి వచ్చే సంవత్సరం ఉగాది వరకు అద్భుతమైన ఫలితాలు ఉన్నాయని చెప్పడానికి అవకాశం ఉంది. అలాగే ప్రేమ వివాహాలు కూడా కొంత అనుకూలత ఏర్పడుతుంది, పెద్దలకు అంగీకారం కూడా కనబడుతుంది. ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు కొంచెం తీసుకోవాలి జాగ్రత్త. అష్టంలో ఉన్న కేతు ఎక్కడో వచ్చిన చిన్న మైన్యూట్ ఆపరేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తారు, జాగ్రత్త పడండి. కొంత మైన్యూట్గా ఉంటుంది తప్ప పెద్ద ప్రత్యేకమైన మేజర్ ఆపరేషన్స్ అయితే ఉండవు. అది ఎగ్జిట్ పార్ట్ ఆఫ్ బాడీలో మనకు విశేషంగా కనబడుతుందని చెప్పచ్చు మేడం. ప్రయాణాలు చేసేటప్పుడు విశేషమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం లేదు, యాజ్ యూజువల్గా బాగానే ఉంటుంది. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా దూర ప్రయాణాలు కూడా శుభవార్తలు వింటారు. వాహనాలు నడిపేటప్పుడు కూడా టూ వీలర్ స్పెసిఫిక్గా నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఇక స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ట్రేడింగ్ కూడా చేసుకోవటం లాభదాయకంగా ఉంటుంది. Contract works, civil works, building కన్స్ట్రక్షన్లో మీరు పెట్టే డబ్బు ప్రతి రూపాయి కూడా 2 రూపాయలు లాభదాయకంగా వచ్చే అవకాశం ఉంది.
kumbha rasi వారికి నెత్తి మీద ఉన్న శనీశ్వరుడు పక్కకి జరగడం అంటే మనకు నెత్తి మీద పెట్టుకున్న వస్తువును పక్కకు పట్టుకుని మనకు భారం తగ్గించుకున్నట్టే. కొంత భారం తగ్గుతుంది కాబట్టి ఆలోచన విధానంలో మార్పు జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది జూన్ తర్వాత. ఈ రకంగా ఓవరాల్గా చూసుకుంటున్నప్పుడు అంటే kumbha rasi వారికి వచ్చే ఈ సంవత్సరం అంతా లైఫ్ సెటిల్మెంట్కి సంబంధించిన వ్యవహారాలు నడిచే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించి, విశేషంగా ఒక్కసారి ఏప్రిల్ నెలలో, మే నెలలో, జూన్ నెలలో మొదటి 3 మాసంలో కూడా శనీశ్వరుడు కొంత అభిషేకం చేసుకోవడం, రుద్రాభిషేకం చేసుకోవడం ప్రయత్నం చేయండి. కొంత ఊరట ఉంటుంది. రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor 101, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, ఖాజాగూడ, హైదరాబాద్ 500008. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 888555147, 888555148, 9849996444.